గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఏపీ వ్యాప్తంగా పలుచోట్ల వాన పడుతోంది. అల్పపీడన ప్రభావంతో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ప్రకాశం జిల్లా ఒంగోలులో వాన దంచుకొట్టింది. దీంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. రహదారులపైకి భారీగా వరద నీరు చేరి చెరువులను తలపిస్తున్నాయి. రోడ్డుపై మోకాళ్లలోతు నీరు ఉండడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఒంగోలుతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి కనపడుతోంది. ఓ మోస్తరు వర్షానికి రహదారులు నీట మునగడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడే ఇలా ఉంటే వచ్చే వర్షాకాలంలో ఇంకెన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందేమోనని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆగ్నేయ అరేబియా సముద్రం ఆనుకుని ఉన్న కేరళ నుంచి మరఠ్వాడా వరకు విస్తరించిన ద్రోణి ఇప్పుడు దక్షిణ అంతర్గత కర్ణాటక నుంచి తూర్పు విదర్భ వరకు సముద్ర మట్టానికి సగటున సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. ఈ ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సూచించింది. నేడు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి, అనకాపల్లి, కృష్ణా, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. మరోవైపు దేశ ప్రజలకు వాతావరణ శాఖ చల్లని కబురందించింది. మే ముప్పై ఒకటికి రెండు రోజులు అటు ఇటుగా నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకుతున్నట్లుగా బుధవారం ప్రకటించింది. ఎల్నినో ప్రభావంతో ఈసారి ఆగస్టు, సెప్టెంబర్ కాలంలో సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదు కావచ్చని గత నెలలో వాతావరణ శాఖ పేర్కొంది. అందుకు అనుగుణంగానే రుతుపవనాల కదలిక ఉందని తెలిపింది. వాతావరణ ప్రకటనతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.